తార, శిఖర ఇద్దరు కూడా కృష్ణప్రియ గురించి ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే కృష్ణప్రియ గుడికి రెడీ అయి అలా దిగి నడిచి వస్తూ ఉంటుంది. మేడం, మనం ఇంతలా టెన్షన్ పడుతూ ఉంటే ఆ కృష్ణ చూడండి చక్కగా అమ్మవారిలా రెడీ అయి గుడికి వెళ్తుంది అని చెప్పి శిఖర అంటూ ఉంటుంది. ఇక కృష్ణప్రియ కిందకి వచ్చి వెంటనే తన ఫోన్ తీసుకొని హలో రవి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి కృష్ణ ఇలా ఫోన్ చేశావు అని రవి అడగగానే, ఏం లేదు నీతో మాట్లాడాలనుకున్నాను అందుకే కాల్ చేశాను రవి అని చెప్పి కృష్ణప్రియ చెప్తుంది. ఎక్కడ కలుద్దాం అని చెప్పి రవి అడగగానే, మా ఇంటికి దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్తున్నాను, టెంపుల్లో కలుద్దాం రవి అని చెప్పి కృష్ణప్రియ బయలుదేరుతుంది. వెతుకుతున్న తీగ కాలికి తగలటం అంటే ఇదే శిఖర. కృష్ణ ఆ ఎస్పీ రవికిరణ్ని కలవటం కోసం గుడికి వెళ్ళింది. మనం ఏదైనా బలంగా అనుకుంటే ఆ పంచభూతాలు కూడా మనకి సహకరిస్తాయంట. కృష్ణ విషయంలో అదే జరుగుతుంది. మనం కూడా గుడికి వెళ్దాం పద శిఖర అని చెప్పి తార అడగగానే, మనం గుడికి ఎందుకు మేడం అని చెప్పి తారను శిఖర అడుగుతుంది. చెప్తాను పద శిఖర అని చెప్పి తార అనగానే, మేడం పూల సజ్జ తీసుకొస్తాను అని చెప్పి శిఖర అంటుంది. మనం గుడిలో దేవుడికి పూజ చేయడానికి వెళ్ళట్లేదు, కృష్ణపై ప్లాన్ చేయడానికి వెళ్తున్నాం అని చెప్పి తార చెప్తుంది. ఇక మరోవైపు కృష్ణప్రియ గుడికి వెళ్ళి రాధా గోవిందం కృష్ణప్రియ పేరులతో పూజ చేపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఎస్పీ రవికిరణ్ గుడికి వస్తాడు. ఇక కృష్ణప్రియను చూసి నీ పూజ పూర్తయిందా కృష్ణ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే పూర్తయింది అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. అవును నాతో ఏదో మాట్లాడాలన్నావు, దేని గురించి కృష్ణ అని చెప్పి ఎస్పీ రవికిరణ్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే తారా శిఖర వచ్చి కృష్ణప్రియ ఇంకా రవి కూర్చున్న యాంగిల్లో ఫొటోస్ తీస్తూ ఉంటారు. ఏముంది రవి, నా మనసులో ఉన్న బాధని అమ్మా నాన్నలకి చెప్పుకోలేక నీతో చెప్పుకుంటేనన్నా ప్రశాంతంగా ఉంటుందని గుడికి వచ్చాను అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. నీకు బాధ ఏంటి కృష్ణాది అని చెప్పి రవికిరణ్ అడుగుతూ ఉంటే, నా భర్త రాధా గోవిందం నాకు విడాకులు ఇస్తాడంట అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. అదేంటి అని చెప్పి రవికిరణ్ అడగగానే, ఏమో ఆయనకు స్వేచ్ఛగా బతకడం అంటే ఇష్టమంట, ఆడవాళ్ళంటే చిరాకంట అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. ఇక కోర్టులో జరిగిన అన్ని విషయాల గురించి ఎస్పీ రవికిరణ్కి కృష్ణప్రియ చెప్తూ ఉంటే, ఇప్పుడు చెప్తున్నావా అని చెప్పి రవికిరణ్ అంటూ ఉంటాడు. ఏం చేయను, ఇప్పుడు కూడా తప్పని పరిస్థితుల్లో నీకు చెప్తున్నాను అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. నాకు తెలిసిన మంచి లాయర్ ఉన్నాడు, ఆ లాయర్తో ఏమైనా మాట్లాడమంటావా అని చెప్పి ఎస్పీ రవికిరణ్ అడగగానే, ఇప్పుడు నాకు నేనే వాదించుకుంటున్నాను, ఇప్పటి వరకు ఓకే, ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు లాయర్ని తప్పకుండా నువ్వే మాట్లాడదు రవికిరణ్ అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మిస్సెస్ కృష్ణప్రియ కాస్త లాయర్ కృష్ణప్రియ అయిందా అని చెప్పి ఎస్పీ రవికిరణ్ జోక్ చేస్తూ ఉంటాడు. అయ్యో బాబు, గుడికొచ్చి కనీసం బొట్టైనా పెట్టుకోలేదేంటి అని చెప్పి కృష్ణప్రియ ఎస్పీ రవికిరణ్కి బొట్టు పెడుతూ ఉంటుంది. ఆ యాంగిల్లో కూడా తారా శిఖర ఫోటో తీస్తూ ఉంటారు. ఇక మరోవైపు తారా శిఖర ఇద్దరు కూడా ఒక ఆవిడ దగ్గరకు వెళ్ళి డబ్బులు ఇచ్చి మేము చెప్పినట్టుగా చేయమని చెప్తూ ఉంటారు. సరే అని చెప్పి ఆవిడ కూడా తారా శిఖర దగ్గర డబ్బులు తీసుకుంటుంది. ఇక కృష్ణప్రియ రవికిరణ్ మాట్లాడుకుంటూ ఉంటే ఆవిడ చేతిలో పూల సజ్జ ఉంటే ఆ పూల సజ్జను కాలు జారి పడిపోయినట్టు ఆ పూలన్నీ కూడా కృష్ణప్రియ ఇంకా రవికిరణ్ మీద పడేటట్టు పూల సజ్జను కింద పడేస్తుంది. బాబు చూసుకోలేదు బాబు, సారీ అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటే అయ్యో పర్వాలేదండి అని చెప్పి ఎస్పీ రవికిరణ్ కృష్ణప్రియ ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. ఇంకా కృష్ణప్రియ రవికిరణ్ పై పూలు పడుతూ ఉంటే తారా శిఖర ఇద్దరు కూడా ఫొటోస్ తీస్తూ ఉంటారు. ఈ ఫొటోస్ వెంటనే తీసుకెళ్ళి మనం ఆ లాయర్ భార్గవ్ తేజ్కి ఇద్దాం శిఖర అని చెప్పి తార చెప్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రియ ఈరోజు ఎలాగైనా సరే కోర్టులో నాకు అనుకూలంగా జడ్జిమెంట్ వచ్చేలా చూడు దేవుడా, నేను నా భర్తతో కలిసి నిండు నూరేళ్లు ఉండాలనుకుంటున్నాను, నా భర్తతో విడాకులు నాకు వద్దు, నువ్వే నన్ను నా భర్తని కలిసి ఉండేలా చేయాలి అని చెప్పి మరొకసారి దేవుడికి నమస్కారం చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు లాయర్ భార్గవ్ తేజో, ఇదేంటి ఇంకా రాధా గోవిందం గారు ఫోన్ చేయలేదు, వాళ్ళ వాళ్ళు ఏమైనా ప్లాన్ చేశారేమో ఫోన్ చేద్దాం అని చెప్పి తన మొబైల్ తీసుకుంటూ ఉంటే అప్పుడే తారా శిఖర ఇద్దరు కూడా లాయర్ ఇంటికి వెళ్తారు. మేడం మీకు నూరేళ్ళ ఆయుష్, మీ గురించే అనుకుంటున్నా అని చెప్పి భార్గవ్ తేజ్ చెప్తూ ఉంటాడు. మీకు కూడా కంగ్రాచులేషన్స్ లాయర్ గారు, ఇప్పటికీ 100 కేసులు వాదించి సెంచరీ పూర్తి చేశారు అని చెప్పి తార చెప్తూ ఉంటే 100వ కేసు పెండింగ్లోనే ఉంది మేడం అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. ఈరోజు మేము తీసుకొచ్చిన ఆధారాలతో నీ 100వ కేసు కూడా పూర్తవుతుంది, కృష్ణప్రియను చీల్చి చండాడు అని చెప్పి తార చెప్తూ ఉంటుంది. ఆధారాలు తీసుకొచ్చారా, ఏవి చూపించండి అని చెప్పి లాయర్ అడుగుతూ ఉంటే ఇక శిఖర తన ఫోన్లో ఉన్న ఫొటోస్ అన్నీ కూడా చూపిస్తూ ఉంటుంది. ఆ కృష్ణప్రియ నా చేతికి చిక్కింది, లేకపోతే నాతోనే సవాల్ చేస్తుందా, నన్ను నల్లకోటు వేసుకొని ఇవ్వకుండా చేస్తుందా, వెంటనే ఆ ఫొటోస్ని నా ఫోన్కి పంపించండి, నాకు తెలిసిన మంచి ఫోటోగ్రాఫర్ ఉన్నాడు, అతనితో మార్ఫింగ్ చేపించి వాటిని ఎలా సబ్మిట్ చేయాలో అలా కోర్టులో సబ్మిట్ చేసి ఆ కృష్ణప్రియకు విడాకులు వచ్చేలా చేస్తాను, నాతో ఛాలెంజ్ చేస్తుందా ఆ కృష్ణప్రియ, దాని అంతు చూస్తా అని చెప్పి లాయర్ అంటూ ఉంటాడు. లాయర్ గారు మా తరపు నుంచి చిన్న సహాయం చేయండి, ఈ ఫొటోస్ గురించి మా పేరు ఎక్కడా కూడా బయటికి తీసుకురాకండి అని చెప్పి తార చెప్తూ ఉంటే మీరు భలే చెప్తున్నారే, నేను లాయర్ని, నా పేరే బయటికి రానివ్వను, మీ పేరు ఎలా రానిస్తాను అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. ఇక శిఖర తన ఫోన్ నుంచి లాయర్ ఫోన్కి ఫొటోస్ కూడా పంపిస్తూ ఉంటుంది. ఓకే మనం మళ్ళీ కోర్టులో కలుసుకుందాం అని చెప్పి లాయర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కోర్టుకి అందరూ కూడా వెళ్తారు. మొదలు పెట్టండి అని చెప్పి జడ్జి గారు చెప్పడంతో లాస్ట్ హియరింగ్లో నేను మా అక్క కోసమే అగ్రిమెంట్ పెళ్లి చేసుకున్నానని, నా అత్త మామల్ని టెన్షన్ పెట్టలేదని, అలాగే మా మామయ్యకు హెల్త్ బాగోని పరిస్థితుల్లోనే ఆస్తి నా పేరు మీద రాశారని, అన్నీ కూడా నా తప్పేం లేదని చెప్పి నిరూపించుకున్నాను కదా జడ్జి గారు. అందుకే ఇప్పుడు మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను. నాకు నా భర్త అంటే చాలా ఇష్టం. నా భర్తను వదిలి నేను ఉండలేను. అందుకే నా భర్తకు నాకు విడాకులు వద్దు. నా భర్తతో నేను నిండు నూరేళ్లు కలిసి ఉండేలా జడ్జిమెంట్ ఇవ్వండి. సిగ్గు వదిలి చెప్తున్నాను, కానీ నా భర్తకు నాకు పెళ్ళై సంవత్సరం అవుతుంది. మేమిద్దరం పడక గదిలో అపరిచితులుగానే ఉంటున్నాం అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. ఇక జడ్జి గారు కృష్ణప్రియ చెప్పిన మాటలన్నీ కూడా విని లాయర్ భార్గవ్ తేజ, కృష్ణప్రియ తనపై మీరు మోపిన అభియోగాలన్నీ కూడా తప్పని రుజువు చేసింది. ఇంకా మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా? తన భర్త నుంచి తనకు విడాకులు వద్దని చెప్తుంది అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటే, సరే జడ్జి గారు, మొన్న మేం చెప్పినవన్నీ కూడా తప్పని తను రుజువు చేసింది కదా, తరువాత నా నోటితో నేను చెప్పలేకపోతున్నాను. ఈ ఫోటో చూసి మీరు ఎటువంటి జడ్జిమెంట్ ఇవ్వాలనుకుంటున్నారో అటువంటి జడ్జిమెంటే ఇవ్వండి అని చెప్పి లాయర్ చెప్తాడు. ఇక ఆ ఫోటోని తీసుకెళ్ళి జడ్జి గారికి ఇవ్వగానే జడ్జి గారు ఫోటోను చూసి షాక్ అవుతాడు. ఆ ఫోటోలో కృష్ణప్రియ, ఎస్పీ రవికిరణ్ ఇద్దరు కూడా హగ్ చేసుకున్నట్టు చూపిస్తూ ఉంటారు. వీడేం చేశాడు, అసలు జడ్జి గారు ఎందుకు షాక్ అయ్యారు అని చెప్పి రాధా గోవిందం ఆలోచిస్తూ ఉంటాడు. ఆ ఫోటోలో ఏముండుంటుంది, అసలు జడ్జి గారు ఎందుకు అలా టెన్షన్ పడుతూ షాకింగ్గా చూస్తున్నారు అని చెప్పి కృష్ణప్రియ కూడా ఆలోచిస్తూ ఉంటుంది. కృష్ణప్రియపై ఇదిగోండి, ఇది ఒక నేరం ఉంది, మీకు చూపిస్తున్నాను అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. ఈవిడ ఎలాంటిదో మీకు ఇప్పటికైనా అర్థమైందా అని చెప్పి లాయర్ అడుగుతూ ఉంటే, అసలు ఈవిడ అలాంటిది ఇలాంటిది అంటున్నారు, నేను ఏం చేశానో చెప్పండి అని చెప్పి కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఈ ఫోటోని మీరు కూడా చూసి ఆ తర్వాత మాట్లాడండి కృష్ణప్రియ అని చెప్పి జడ్జి గారు అంటారు. ఇక కృష్ణప్రియకు ఫోటో ఇస్తారు. కృష్ణప్రియ ఆ ఫోటో చూసి ఒక్కసారిగా షాక్ అయి కుంగిపోతుంది. ఒరే నీచుడా, దుర్మార్గుడా, నాకు అక్రమ సంబంధం అంటకడతావా అని చెప్పి కృష్ణప్రియ అంటూ ఉంటుంది. రాధా గోవిందం కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటాడు. వీడు కృష్ణప్రియకు అక్రమ సంబంధం కేసు అంటకడతాడా అని చెప్పి రాధా గోవిందం మనసులో అనుకుంటూ ఉంటాడు. నిన్ను బతకనివ్వనరా, నా వ్యక్తిత్వం పైనే నింద వేస్తావా, నిన్ను అసలు వదిలిపెట్టను అని చెప్పి కృష్ణప్రియ బాగా ఎమోషనల్ అయి వెంటనే బోన్లో నుంచి బయటకు వచ్చి లాయర్ కాలర్ పట్టుకుంటుంది. ఇక పక్కనే పోలీసు వాళ్ళు ఇంకా లాయర్లు అందరూ కూడా కృష్ణప్రియను ఆపబోతూ ఉంటారు. ఇక కృష్ణ మాత్రం ఆగకుండా, ఒరే నిన్ను చంపేస్తాన్రా, నిన్ను బ్రతకనివ్వనరా అని చెప్పి లాయర్ మీదకు వెళ్తూ ఉంటుంది. ఆర్డర్ ఆర్డర్, అందరూ కూడా కామ్గా ఉండాలి అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు. ఇక పోలీసులు కృష్ణప్రియను పట్టుకొని బోన్లోకి తీసుకొస్తారు. జడ్జి గారు, వీడు దుర్మార్గుడు, నాపై అక్రమ సంబంధం కేసు పెడతాడా అని చెప్పి కృష్ణప్రియ అంటూ ఉంటుంది.
ఇక రాధా గోవిందానికి మాత్రం ఏమీ అర్థం కాక టెన్షన్ పడుతూ అలానే చూస్తూ ఉంటాడు. కృష్ణప్రియ ఇంత ఎమోషనల్గా ఫీల్ అయిందంటే ఆ ఫోటోలో సంథింగ్ ఉండే ఉంటుంది. అంటే కృష్ణప్రియ చెప్పిన విధంగానే ఈ లాయర్ ఏదో చేశాడు, అక్రమ సంబంధం అంట కట్టాడు అని చెప్పి రాధా గోవిందం మనసులో అనుకుంటూ ఉంటాడు. మిస్ కృష్ణప్రియ, ఆ ఫోటోలో ఉన్న దాన్ని బట్టి మీరేం చెప్పాలనుకుంటున్నారు అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. చూసారా జడ్జి గారు, ఈ అమ్మాయి నిజస్వరూపం ఇప్పుడు బయటపడింది అని చెప్పి లాయర్ అంటూ ఉంటాడు. ఎవరైనా అక్రమ సంబంధం అంట కడితే గనక ఇంకా చూస్తూ ఉంటారా, ఇంకా నేను నిన్ను చంపలేదు సంతోషించు అని చెప్పి కృష్ణప్రియ అంటూ ఉంటే కోర్టులో అలాంటి పదాలు వాడకూడదు అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.